మీది
అందరికీ నమస్కారం. బహుశా నేను ఫస్ట్ టైం మన కుల బాంధవులకు సంబంధించిన ఒక సమావేశంలో పాల్గొనడం. అంటే నేను పెద్దగా బయటికి రాలేదు. నిన్న వీరు ఫోన్ చేసి పిలవగానే వస్తా అని చెప్పిన. ఈ సందర్భంగా వీరికి నా ధన్యవాదాలు. అలాగే రఘునందన్ రావు గారు నాకు ప్రత్యక్షంగా పరిచయం లేదు. కాకపోతే నేను పెద్దపల్లిలో పనిచేస్తున్నప్పుడు మా దగ్గర ఉండే స్క్రాప్ అంతా కూడా వారి దగ్గరికే సపరేట్గా మరీ ఫోన్ చేసి పిలిపించుకొని నేను పంపించేవాడిని. అట్లా పరోక్ష పరిచయమే. ఇప్పుడు నేను పనిచేస్తున్నటువంటి ప్లేస్ చందుర్తి మండలంలో ఉన్నటువంటి Marrigadda హై స్కూల్. వాస్తవానికి నాకు అన్ని ప్లేసులు అవకాశం ఉండేది, కాకపోతే నేను మంచి ప్లేస్ కావాలని మరీ ఏరుకొని మర్రిగడ్డకు పోయినా. బాగుంది స్కూల్ కూడా. అంటే మేము ఎప్పటి నుంచో సుదీర్ఘకాలంగా ప్రమోషన్ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి నేను కానీ శ్రీకాంత్ వెయిట్ చేసి దాదాపు 8 ఏళ్ళ తర్వాత ప్రమోషన్ తీసుకున్నాం. ఈ సందర్భంగా మమ్మల్ని పిలిచి సత్కారం కోసం ఆహ్వానించి ఈ విధంగా గౌరవిస్తున్నందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఇక అంటే ఈ సందర్భంగా ఒక్క చిన్న సూచన చేయాలనుకుంటున్నా. అంటే మన కుల వర్గంలో ఉన్నటువంటి అన్ని రకాల వృత్తులకు సంబంధించిన వారు పరిచయం అయ్యే ఒక రకమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే నిజానికి ఎవరు ఎక్కడ పనిచేస్తున్నారో తెలియని పరిస్థితే ఉంది. ఏ రకంగానైనా అందరం కలిస్తే అది మనందరికి కూడా బాగుంటుంది అనేది నా ఒక సూచన. దాన్ని ఆచరణలో తీసుకొస్తే బాగుంటుంది అనేది. Thank you. ఈ సందర్భంగా మరొకసారి అందరికీ కృతజ్ఞతలు, ఉపాధ్యాయ దినోత్సవ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తాను.
శ్రీ వి వినయ్ కుమార్ గారు, వీరు పదోన్నతి పొంది మర్రిగడ్డలో పనిచేస్తున్నారు. వీరిని సన్మానించవలసిందిగా కోరుకుంటూ, వీరు గతంలో ZPHS Dhulikatta Julapalli మండలంలో పనిచేయడం జరిగింది. మా మిస్సెస్ కూడా వీరు కలిసి పనిచేశారు. చాలా వృత్తి నిబద్ధత ఉన్నటువంటి వ్యక్తి, పాఠశాల పైన చక్కటి పట్టున్నటువంటి వ్యక్తి. వారిని ఈరోజు సన్మానించుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం. Thank you sir. కూర్చోండి.
నేను ప్రస్తుతం ZPHS Marrigadda mandal చందుర్తిలో GHM grade 2గా పనిచేస్తున్నా. అంతకుముందు సార్ చెప్పినట్టుగా ధూళికట్ట హై స్కూల్లో దాదాపు 7 years పనిచేసిన. వారి శ్రీమతి గారు నేను కలిసి పనిచేసినాం. ఆ విధంగా సార్తో అప్పటి నుంచే నాకు పరిచయం ఉంది. అయితే ఇక్కడ నాకు కొంతమంది పరిచయం ఉన్నారు ఆల్రెడీ, పరిచయం లేని వాళ్ళ సంఖ్య తక్కువే. కాకపోతే నేను ఎక్కువగా రాలేదు అంతే. తెలిసిన వాళ్ళకైతే ఆల్రెడీ నేను ఎక్కడ పనిచేస్తున్నాను అనేది తెలుసు, మిగతా వారికి మాత్రమే కొత్తగా. మాది జగిత్యాల జిల్లా రాయికల్ మండల్ చింతలూరు గ్రామం. మా అన్నయ్య ఇక్కడ చాలామంది తెలుసు, కరుణాకర్ రావు.
ఇప్పుడు రుద్రారంలో స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్గా పనిచేస్తున్నారు. మా వదినే శిరీష గారు స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ పనిచేస్తున్నారు. నేనే తక్కువగా తెలుసు, వాళ్ళు బాగానే పరిచయం ఉన్నారు. Thank you.
జగతికి జ్ఞానమునందించే గురువే కదరా మన దైవం. జగతికి జ్ఞానమునందించే గురువే కదరా మన దైవం. గురువే దీపం, గురువే ధైర్యం, గురువే ధర్మం, గురువే సర్వం. గురువే దీపం, గురువే ధైర్యం, గురువే ధర్మం, గురువే సర్వం. గురువు లేనిదే జగము లేదనే నిజము తెలియునది ఎన్నడు, నిజము తెలియునది ఎన్నడు. గురువే దీపం, గురువే ధైర్యం, గురువే ధర్మం, గురువే సర్వం.